Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నేనైతే మురమురాలతో స్నాక్స్ అయితే చేసి చూపిస్తున్నాను. సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఎప్పటికీ చలికాలంలో బజ్జీలు పకోడీలే కాకుండా అప్పుడప్పుడు ఇలా సింపుల్గా అయిపోయే పేలాలతో గిట్ట స్నాక్స్ చేసుకొని తినొచ్చు. టేస్ట్ బాగుంటుంది, పొట్టకి హాయిగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ అయితే ప్రాసెస్లోకి వచ్చేద్దాం. చూసేయండి. ముందు అయితే పేలాలను అయితే స్టవ్ ఆన్ చేసేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దానిపైన కడాయి పెట్టుకొని పేలాలు అయితే వేయించుకోవాలి. అవైతే మనం ఇట్లా ముట్టుకొని చూస్తే అయితే మొత్తం పొడి పొడిగా వచ్చేలా అలా బాగా వేయించుకొని పక్కన తీసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి సరిపడా. ఆయిల్ అంత ఎక్కువగా ఏం పట్టదు. ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి కాస్త చితపట్లాడిన తర్వాత ఇందులో మనమైతే ఒక హాఫ్ కప్పు వరకు అయితే పల్లీలు తీసుకోవాలి. చాలామంది పాలాలని చాలా చాలా రకాలుగా చేస్తారు. నేను సింపుల్గా ఈ విధంగా చేసిన. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కచ్చా పచ్చగా దంచుకొని పెట్టుకున్న ఎల్లిపాయ గిట్ట వేసుకుంటున్నాను. అది కొంచెం వేయించుకోవాలి. అది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనమైతే ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు, కలర్కి సరిపడా పసుపు వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే తినే పప్పులు ఉంటాయి చూడండి, ఆ పప్పులు అయితే వేసుకోవాలి. పుట్నాల పప్పు ఇవన్నిటిని కొంచెం బాగా వేయించుకోవాలి. నేను పుట్నాల పప్పు లాస్ట్కి ఎందుకు వేస్తున్నానంటే అవి తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్కి అయితే వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత మనం ముందుగానే వేయించుకొని పెట్టుకున్న పేలాలలోకి ఈ మిశ్రమాన్ని వేసుకొని మిక్స్ చేసి కలిపేసుకుంటే టేస్టీ టేస్టీ మురమురాలు అయితే రెడీ అయిపోతాయి. నిజం చెప్తున్నాను, పిల్లలకు స్నాక్స్లోకైనా మన ఈవినింగ్ టైం తినడానికైనా ఇప్పుడు చల్ల చల్లగా ఉంది కదా వాతావరణం, బాగా చలిగా అనిపిస్తుంది కదా, ఇలా చాయ్ తాగుతూ తింటే ఎంత బాగుంటే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత వీడియో ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
3, 2, 1, go!